ఇది యూనిఫారం కాలర్ నెక్కి ఏడుది ఈ అమ్మాయికి ఏడు షోల్డర్ తీసుకున్నాము. అంటే ఏడు ఏడు పద్నాలుగు షోల్డర్ తీసుకున్నాము. అలాగే సంక ఆరు తీసుకున్నాము. పదిహేడు ఇంచుల సైజ్ ఇది ఈ అమ్మాయికి. కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఇది ఎలా కట్ చేసుకోవాలి. ఇవి రెండు జతలు అన్నమాట. మనము రెండు జతలు ఒకే అమ్మాయి కాబట్టి ఒకేసారి వేసేసుకుంటున్నాము. కాలర్ నెక్ పెట్టినప్పుడు మనకు మెడ పైనుంచి తలకాయ దూరాలి అంటే ఇక్కడ ఉక్సులు కానీ జిప్పు కానీ పెట్టుకోవాలి. ఉక్సులు పెట్టుకోవడానికి ఇక్కడ మనం ఓపెన్ పెట్టుకుంటాము. చూడండి, ఇక్కడ ఉక్సులు పెట్టుకోవచ్చు. ఇది ఓపెన్. ఈ ఓపెన్కి మనము ఉక్సులు కానీ గుండెలు కానీ పెట్టుకోవచ్చు. ఇది కాలర్ చూడండి పద్నాలుగు ఇంచులు. అలాగే మనకి నాలుగు హ్యాండ్స్ కావాలి. అంటే ఈ రెండు టాపులు కాబట్టి నాలుగు హ్యాండ్స్ కావాలి. మడుచుకోవడానికి ఒక ఇంచి వదిలేసుకొని అక్కడి నుంచి పద్నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పద్నాలుగు ఇంచులు అంటే ఇక్కడ పైన ఖర్చులో పోవడానికి కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని సేమ్ అలాగే ఇక్కడ నుంచి పద్నాలుగు నుంచి మూడు ఇంచులు డౌన్ చేసుకోవాలి. అంటే ఇక్కడ సంక సైడు మూడు ఇంచులు పెట్టుకో పన్నెండు ఇంచులే పెట్టుకోవాలి. ఖర్చుతోటే పన్నెండు ఇంచులు పెట్టుకొని ఇక్కడ నుంచి క్రాస్గా తీసుకుంటూ ఇక్కడికి వచ్చే లోపల ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకున్నాము. అలాగే ఎడి పట్టీ కోసం మర్చుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాము. ఇది రెండు హ్యాండ్స్ అన్నమాట. అలాగే సేమ్ ఇంకా రెండు హ్యాండ్స్. ఈ ఎగస్ట్రా పీసు ముందు కట్ చేసి పక్కన తీసేద్దాము. ఇప్పుడు దీనికి కూడా పట్టీ పెట్టుకోవాలి కాబట్టి సేమ్ అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసుకునే హ్యాండ్నే పెట్టుకొని కట్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇది హ్యాండ్. అలాగే మనకి ముందు సైడ్కి వచ్చే హ్యాండ్కి కొద్దిగా లోతు తీసుకున్నాము, అంటే క్రాస్ పీసు అంటారు. నాది ఎందుకు చూస్తావు, ఎలా తీసుకున్నాము. ఇది హ్యాండ్. సరేనా ఫ్రెండ్? ఇప్పుడు ఈ టాపులకి స్టిచ్చింగ్ తర్వాత చూపించుకున్నాము. ఈ ఎగస్ట్రా క్లాత్ మిగిలింది కదా, అది పాకెట్కి, అలాగే మిగతా వాటికన్నిటికీ అది పట్టుకుందాం, కాలర్కి, అలాంటిది ప్యాంట్ టా క్లాత్ వేసుకుందాం.